ఫరూక్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఈ కార్యక్రమం ఇది పెద్ద ఎత్తున రాయలసీమ వ్యాప్తంగా ఈ ఇస్తేమా కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి మనం సాయం చేయాలి సార్ వాళ్ళకి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి దాంట్లో భాగంగానే యాక్చువల్గా మీరు అరవై డెబ్బై లక్షలు అడిగితే అది చేసుకోవడానికంటే ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మున్సిపల్ డిపార్ట్మెంటు, ఆర్అండ్బి డిపార్ట్మెంటు, అన్ని డిపార్ట్మెంట్లు దీన్ని ఇన్వాల్వ్ చేసేసి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కలెక్టర్ అకౌంట్లోకి వచ్చేసినాయి డబ్బులు. ఒక కోటి డెబ్బై లక్షలు అన్న ముప్పై లక్షలు బ్యాలెన్స్ ఉంది, ఒకటి ఒకటి డెబ్బై ఐదు వచ్చేసాయి. వైఎస్ఆర్ పార్టీలో వాళ్ళు కాగితాలు దాం మేము, అది గుర్తుపెట్టుకోండి. అవునా? వాళ్ళన్ని కాగితాలే, ఏముండవు. దాన్ని చూసి పాపం మీరు మైమర్చిపోతుంటారు, ఆ కాగితం పెట్టుకొని తిరుగుతుంటారు. తెలుగుదేశం పార్టీది అట్లా ఉండదు. చంద్రబాబు నాయుడు గారి పనితనం అట్లా. పని అంటే పని జరిగి తీరాలి. విత్ ఇన్ వన్ వీక్లోనే ఇవన్నీ మీకు సంబంధించి శాఖలు అందరూ కూడా ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఆ డిపార్ట్మెంట్లకు సంబంధించి డబ్బు కూడా రావడం జరిగింది, పనులు కూడా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. మిగతా అందరూ కూడా ఏదైతే మిగతా కార్యక్రమాలు ఉన్నాయో చాలామంది దీంట్లో డోనర్స్ కూడా ఉన్నారు, వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా రేపు ఏడు, ఎనిమిది, తొమ్మిదో తారీఖు వచ్చే నెల జరగబోయే ఈ పెద్ద ఎత్తున జరగబోతున్న ఇస్తేమా కార్యక్రమం బ్రహ్మాండంగా సక్సెస్ కావాలి. ఎక్కడ ఏ అపశృతి లేకుండా చూసుకోవడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఐసీసీ కెమెరాస్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అన్ని రకాలుగా అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం మన నియోజకవర్గ గతంలో కూడా చెప్పాము, మన నియోజకవర్గంలో జరగడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమం, దైవ కార్యక్రమం. సో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క వ్యక్తికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఏర్పాట్లన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీటింగ్ అయిన తర్వాత ఒక చిన్న అంటే ఈ సమీక్ష అయిన తర్వాత ఒకసారి అన్ని కూడా మేము కూడా చూస్తాం. ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే మీరు చెప్పండి, ఎందుకంటే మంత్రి గారు ఇక్కడే ఉన్నారు, కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, మిగతా అధికారులు కూడా సంబంధించిన శాఖ అధికారులు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఎక్కడన్నా లోటుపాట్లు మీ ఇబ్బందులు ఏమన్నా ఉంటే కూడా తెలియపరచండి. ఖచ్చితంగా బోధనలు వినండి, సమాజానికి కూడా ఉపయోగపడేటట్లు మనం కూడా రాబోయే కాలంలో నడుచుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ రోజున్న కొంతమంది నాయకులు కేవలం కులాలను ఓటు రూపకంగా వాళ్ళకి కావాల్సినట్టు వాడుకుంటున్నారు, కానీ వాళ్ళకి కావాల్సిన మంచి పనులు ఏదైనా చేసి పెడదామనే ఆలోచన ఏం లేదు. మొన్ననే వచ్చిపోయినాడు పాపం, ఒక విజిటింగ్ చేసిపోయినాడు, ఏమన్నా ఇచ్చినాడో లేదో తెలియదు మళ్ళీ. ఏమన్నా ఇచ్చినాడా? మీరు అడగలేదేమో పాపం, మీరు ఎవరు అడగలేదేమో. బాగా విజిట్ మాత్రం బాగా చేసినాడు, పెద్ద ఫోటోలు మాత్రం బాగా వేసుకున్నాడు. నా పక్కనే ఒకసారి రూట్లో తిరిగినప్పుడంతా షాదిఖానం తిరిగి చూస్తా ఉంటే కళ్ళలో నీళ్ళు వస్తాయి నాకు. ఎంత కష్టపడి అంత డబ్బు తీసుకొచ్చినాం, కానీ ఊరికే పై పైన పూతలు పూసినారు. అంటే విమర్శలు చేయాలనే కాదు, మీకు కూడా ప్రతిసారి ఎందుకు చెప్తామంటే గుర్తు చేయాల్సిన బాధ్యత మాకుంది.
కానీ చేస్తూ ఉండేది ఒకరు, సహకారం చేస్తూ ఉండేది ఇంకొకరికి. ఇది బాధ మాకు, అంత తప్ప వేరేది ఏం లేదు. నేను మొన్న మీటింగ్లో కూడా చెప్తున్నా, మీరు మారేంత వరకు మీకు మంచి పనులే చేస్తామని.